ఆ, బ- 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 బాలయ్య గారు, గుడ్ మార్నింగ్. ఆ, ఇందాక మూవీ చూసి అంతా దాదాపుగా హండ్రెడ్ పీపుల్ ఉన్నారు, అప్పుడు చేశాను. మన మూవీలోంచి జస్ట్ బయటకు వచ్చి ఆ మూవీ అద్భుతంగా ఉందండి.
Thank you అండి.
ఆ, అది మనకి మామూలుగా ఏంటంటే మనకి గూస్ బంప్స్ అంటారు కదా,
గూస్ బంప్స్.
ఆ కానీ ఈసారి మాకు బాలయ్య బంప్స్, boyapati బంప్స్, తమన్ బంప్స్ బాగా వచ్చినాయి థియేటర్ లో. యా, ఎస్పెషల్లీ అంటే ten minutes before, fifteen minutes before interval నుంచి అక్కడి నుంచి స్టార్ట్ అయిందనమాట రియల్ తాండవం. ఆ బాగా అంటే అటు కంప్లీట్ గా అంటే సనాతన ధర్మాన్ని ఎలివేట్ చేస్తా మనం, ఆ, ఇటు మ- ఆ, ఆ, మొత్తం కంప్లీట్ గా ఏంటంటే ఆ లాస్ట్ లో ఆ శివతాండవం పెట్టడం అనేది క్లైమాక్స్ లో వెరీ వెరీ క్రియేటివ్ ఐడియా అండి అది మాత్రం.
అవునండి.
ఆ బాగా నార్త్ ఇండియాలో మ- మన తెలుగు వాళ్ళ కన్నా సౌత్ కన్నా నార్త్ లో ఆ నార్త్
చెప్పండి. చెప్పండి.
నార్త్ లో నార్త్ లో అయితే బాగా కనెక్ట్ అవుద్ది మనకి ఈ అనేది బాగా అనిపిస్తుంది.
ఇక్కడ అవుతుందండి, నార్త్ కాదు ఇక్కడ కాదు, యూనివర్సల్ సబ్జెక్ట్.
బ్రహ్మాండంగా ఉంది మూవీ అసలు. ఆ ఒక్కొక్కళ్ళు ఏంటంటే అక్కడ అంతా బా- ఒక రకంగా ఏంటంటే అటు యాక్షన్ ఎమోషన్ ఉంది, అట్ the same time మళ్ళా భక్తి పారవస్యం అన్ని రెండు.
అదే అవునండి.
ఆ.
Thank you. అసలు చూడండి బాగుంది రిపోర్ట్.
బ్రహ్మాండంగా ఉంది, బ్రహ్మాండంగా ఉంది. బయటకు వచ్చిన ప్రతి ఒక్కళ్ళు అదే నాకు అప్పుడు. కాకపోతే నేను మీరేదో ము- ఒకవేళ ఏమన్నా మీరు స్క్రీనింగ్ లో ఉన్నారేమో అనుకుని మళ్ళీ చేయలేదు సెకండ్ టైము, ఎందుకంటే అందరు ఉండగా చేస్తుంటే ఎంజాయ్ చేసాం.
పూజలో పూజలో ఉన్నాను, పూజలో ఉన్నాను.
ఆ, ఓకే ఓకే సరే అండి. అయితే మూవీ మాత్రం అనానిమస్ హిట్ అండి.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.